నేను ఒకటి చెప్పాను ఛాలెంజ్ చేసి, క్రైస్తత్వము నశించడం అనేది లేదు. నేను నశించినా నశించేదను కానీ ప్రజలు నేను రక్షించేదను అన్నది ఎవరు తెలుసా? ఎస్తేరు. ఎస్తేరు అన్నది అన్నమాట. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా? యూదులందరినీ నశింపజేయాలన్న వారినే నశింపజేశాడు. యూదులను విడిపించాడు. బాబు, ఎస్తేరు గ్రంథము భారతదేశం కొరకు రాయబడింది. ఇది ప్రవచన రీతిగా నేను చెప్తున్నాను. ఎస్తేరు గ్రంథము భారతదేశం కొరకే రాయబడింది. ఇది అనుకోని విధంగా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. నేను ఎప్పుడు అనుకోలేను. ఎస్తేరు గ్రంథములు యూదులను నశింపజేయాలని చూసిన హామాను ఉరిపోయి ఎక్కాడు. కానీ యూదులకు నష్టం జరగలే. దేవుడు నాకు ఇది ప్రవచన రీతిగా మాట్లాడుతున్నాడు. ఎస్తేరు గ్రంథము రాయబడింది భారతదేశం కొరకు. భారతదేశంలో యూదుల మన ప్రజలందరూ నశింపజేయాలనుకుంటున్న వారిని నశింపజేస్తాడు. చిట్ట చివరికి మిగిలేది క్రైస్తత్వం.